తేలిపోయింది ఈ కలర్. భద్రాచలం. ఈ 12,000 రాస్తున్నారు వీళ్ళకి.
అంత బెస్ట్ కనపడేటి.
తేలిపోయింది క్వాలిటీ అంతా. భద్రాచలం ఏమో 13,000 వేశారంట. ఇంకొక లాట్ ఉంది, కుట్టేశారు. 13,500 వేశారంట. ఎక్కువ శాతం 13,000 పడ్డాయంట. 12,500 కూడా పడ్డాయంటండి. 12,500 కూడా పడ్డాయంట. లైట్ కలర్లు ఉన్నాయంట. అన్ని కలర్లు లైట్ కలర్ వస్తున్నాయి చూసారా? 13,000, 12,500. ఏదో ఒక లాటు డీలక్స్ 13,500 పడిందండి. సూపర్ డీలక్స్ 34 14,500 వేశారు.
ఏ రేట్ వేసారు సార్?
Super quality.
ఏ రేట్ వేసారనా?
45. క్వాలిటీ చూడు, క్వాలిటీని చూసి ఇంకేమన్నా.
ఏడే వస్తున్నాయి సార్.
అవునవును, క్వాలిటీ హైలైట్. చల్లదనం ఏమో 10,000 వేశారు. 108 ఉంది ఇవన్నీ. ఆరుదలు ఉంటే 11,000 వేశారంట. 108 1. చల్లదనం ఉంటే 10,000 వేశారు. ఇది చల్లదనం. ఆరుదలు ఉంటే 11,000 వేశారు. 108 1. ఇది చల్లదనం 10,000 వేశారు. ఇదొకటే ఆరుదల. సుపీరియర్ క్వాలిటీ అండి బుల్లెట్. అసలు కలర్ కూడా హైలైట్ అండి. 13,500 వేశారండి. ఎక్సలెంట్ క్వాలిటీ బుల్లెట్. అసలు మామూలుగా లేదు అసలు క్వాలిటీ, కలర్ కూడా
మామూలుగా లేదు.
ఈ లైట్ కలర్ కాదుగా, కౌంటర్ సేల్ పోయే క్వాలిటీలు కాదు, క్లాసిక్లు. 10,000 వేసారు బెస్ట్లు. ఇవి అంతా లైట్ కలర్ కాదు, కౌంటర్ సేల్ పోయే రకాలు కాదు. ప్యూర్ లైట్ కలర్ అయితే 10,500 వేస్తారు. దేవనూరు డీలక్స్ ఉన్న దాంట్లో డీలక్స్ అండి. ఒకళ్ళు 12,500, ఒకళ్ళు 13,000 వేశారంట. కలర్ కూడా బాగుంది. ఈ ఇంతకన్నా క్వాలిటీ రావట్లేదండి, వాస్తవం చెబుతున్నా, క్వాలిటీ రావట్లే. దేవనూరు డీలక్స్. 5531 సింజెంటా బాగుందండి, బెస్ట్ క్వాలిటీ. కలర్ కూడా బాగుంది. 11,500 వేశారు. కలర్ కూడా బాగుంది, సైజు కూడా ఉంది. డీలక్స్ తేజ 13,800 వేశారు. డీలక్స్ అయితే సూపర్ అయితే కాదు, డీలక్స్.
నెక్స్ట్ ఆరుమూరు 11,000 వేశారు. కలర్ బాగుంది, బెస్ట్. మరీ బెస్ట్ ప్లస్ ఏం కాదు, బెస్ట్. రంగు బాగుంది, ఆరుదల బాగుంది. 11,000 వేశారు. కలర్ మెరుస్తుంది చూడండి. బెస్ట్. 14,000 చెప్పారు, 13,500 రాశారు. 3-4 సైజు ఒక సైజుగా లేదు కానీ రంగు బ్రహ్మాండం ఉంది. 14,000 చెబుతున్నారు, 14,000 రాయొచ్చు, ఎందుకంటే సైజు కూడా బాగానే ఉందండి. ఇంకోళ్ళు ఎవరైనా వచ్చి రాసినా రాస్తారు, సైజు బాగుంది. 13,500 నుంచి 14,000 పోతుంది. బెస్ట్. బంగారం తాళ్ళు చూడండి, 5,000 వేశారు. బంగారం తాళ్ళు 5,000 వేశారు. ఇది కూడా బంగారం తాళ్ళు. డ్రైలో పచ్చిమిరకాయలు ఉన్నాయి, కొద్ది రంగులు తక్కువ రకాలు. ఆరుదలు ఉన్నాయి కానీ రంగు తక్కువ. 6,500 వేశారు. 6,500 నుంచి 6,800. రంగులు తక్కువ కానీ ఆరుదలు ఉంటాయి, పచ్చిమిరకాయలు తగులుతాయి, ఆరుదలు పండు తగులుతాయి, రంగు తక్కువ. చూసారా, పచ్చిమిరకాయ ఆరుదలు ఉంది కానీ పచ్చిమిరకాయ. ఆరుమూరు తాళ్ళు, ఇది రంగు బాగుంది. ఇది 6,000 వేశారు. ఈ రంగు కొద్దిగా తక్కువ ఉన్నాయి, 5,500 రాశారు. ఆరుమూరు తాళ్ళు. ఈ నాందార్ ఆరుమూరు, గణేష్ ఆరుమూరు అంటారు చూసారా, దాంట్లో ఒరిజినల్ ఆరుమూరు కాదు. ఇదైతే రంగు బాగుంది, 6,000 వేశారు. తాళ్ళు చూడండి, రంగులు బాగున్నాయి. 9,000 రాశారంట. ఒకళ్ళు 8,500, ఒకళ్ళు 9,000 రాశారంట. ఎరుపులు ఉన్నాయి చూసారా, చూడండి రంగు ఎట్లుందో. 8,500, 9,000 రాశారు. తేతాలు ఎరుపు శాతం ఉంది చూడండి. ఇవన్నీ ఎరుపు, రెడ్ కలర్ ఉంది. ఇదేమో 3-4 అంతాలు. ఇదేమో 65 రూపాయలు రాశారు. ఇదేమో 7,500 రాశారు. ఇవన్నీ ఎరుపు ఉన్నట్టుంది చూడండి. ఇది 7,500, ఇదేమో 6,500. 3-4 అంత. ఇది 7,000 చెబితే రాయలా, కొద్దిగా ఇందులో వైట్ పేపర్ తగులుతుంది. ఇదైతే రంగు బ్రహ్మాండం ఉంది, ఎరుపు ఎరుపు. 7,000, 7,500 చెబుతున్నారు. ఫస్ట్ రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. 334 చూడండి, 11,000 రాశారు. కొద్ది కాయ పగిలింది, డ్రై మీద పగిలింది, రంగు బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్లో 11,000 రాశారు.
ఇదిగో రంగు చూడండి ఎంత బాగుంది. చూసే అన్ని మీడియం బెస్ట్లు 334లు బాగున్నాయి, కలర్లు బాగున్నాయి. 10,000 రాశారు. రంగులు బాగున్నాయి, మీడియం బెస్ట్లో రంగులు బాగున్నాయి. లైట్ వాటర్ స్ప్రే ఉన్నాయి, ఆరుదలు ఉన్నాయి. రంగులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. 334 ఇదిగోండి 10,000 రాశారు. ఇవన్నీ అంతే. ఇది అయ్యి 9,000 రాశారు. ఇది కొద్దిగా ఎక్కువ స్ప్రే ఉంది వాటర్, 9,000 రాశారు. ఇది కూడా ఇది 9,000 వాటర్ స్ప్రే ఉంది. 9,000 నుంచి 10,000. చల్లదనం అయితే 9,000, మీడియం బెస్ట్లో ఆరుదలు ఉంటే 10,000. తేలిపోయిన కలర్లు తేజాలు మీడియం బెస్ట్ సైజ్ తక్కువ, మీడియం అనుకో, మీడియం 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 బెస్ట్ కాదు, మీడియాలు. కలర్ కూడా అంతగా లేదు చూడండి. తేజాలు 12,000 వేశారు. ఆరుదలు ఉన్నాయి కానీ రంగు తేలిపోయింది. 11,500, 12,000 రాశారు. ఈ 11,500 కొద్దిగా బాగున్నాయి రంగులు, 12,000. వాటర్ స్ప్రే ఏదో ఒక కాయ డ్రై ఉండిద్ది, ఏదో ఒక కాయ చల్లదనం ఉంది. ఇది చల్లదనం, ఇది 334. ఇవన్నీ చల్లదనాలే, రాసులు పోసుకోవాలి. ఆరుదలు వస్తాయి, చల్లదనాలు వస్తాయి ఒకే లాట్లో. ఇవన్నీ 4,000, 4,500 మధ్యలో వేసారు. ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ 26, మంచి ఆరుదలు ఉంది, కలర్ కూడా సైజ్ తక్కువ, 12,000 రాశారు. ఆరుదలు ఉంది. రోమి 26 12,000 వేశారు. ఉన్న దాంట్లో బెస్ట్ అంతే ఇక రోమి 26. తేజాలు చూడండి, బెస్ట్లు, సైజ్ తక్కువ బెస్ట్లు 13,500 రాశారు. సైజ్ తక్కువైనా బెస్టే, కలర్ బాగుంది. తేజ లైట్ కలరు 13,500 వేశారు. కలర్ లైట్ కలర్ 13,500. కానీ సైజు గీజు బ్రహ్మాండంగా ఉంది, చల్లదనం వచ్చింది. 13,000 అడిగారు. అదే 12,800 నుంచి 13,000 మధ్యలో అడుగుతున్నారు. చల్లదనం వచ్చింది.
ఆనంద్ 29 రూపాయలు
వేయండి. పండు కూడా ఉంది. ఇదిగో ఎరుపే, ఎక్కడన్నా ఒకటి తెల్ల తాలుగే ఉంది. 11,000 రాశారు. చూసారా, ఎరుపే కానీ ఎక్కడో ఒక ఇది ఉంది.
ఇలాంటిది ఉంది. ఇంకా ఏర్ల ఇటాడి ఏరాల్సింది ఏర్ల. ఈ ఏరితే 13,000 దాకా పడేదేమో. సైజు ఉంది కదా, రంగు ఉంది కదా, చూసారా? సైజు రంగు ఉండేది. అది ఏరలేదు, 11,000 పడ్డాయి. రంగు బాగుందిలే, సైజు ఉంది కాబట్టి చల్లదనం. 355.
పండు కూడా
పండు కూడా ఉంది దాంట్లో. ఈ డీసీ క్వాలిటీకి 12,000, 12,500 వేస్తున్నారు. తొడియాలు తీసేవాళ్ళు.
ఆర్మూరు, ఆర్మూరు 273 ఆర్మూరు సింజెంటా.
పండు కూడా తగులుతుంది చూడండి.
దాండి 24 బస్తాలు దాండి.
5531 సింజెంటా డీలక్స్. అంటే సరిగ్గా మీకు అర్థం కావట్లేదు కానీ క్వాలిటీ సైజు బ్రహ్మాండంగా ఉందండి. కలర్ కూడా బ్రహ్మాండం. 5531 డీలక్స్ 12,000 వేశారు. ఇగో చూసారా, క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. 553 చల్లదనం వచ్చింది. 273 ఒరిజినల్ 273 చల్లదనం వచ్చింది. ఒకళ్ళేమో 11,500 రాశారు. తొడాలు తీసేవాళ్ళు 12,000 రాశారంట. ఎవరికైతే వాళ్ళకి. కానీ ఇద్దరు చల్లదనాలు డీసీకి, తొడాలు తీసేవాళ్ళకి. 273 ఒరిజినల్. ఇది కలర్ ఇట్లా వచ్చిందండి ఒరిజినల్ 273 డీలక్సే కానండి, లైట్ చల్లదనం, ఏసీ కండిషన్ వచ్చింది. తొడియాలు తీసేవాళ్ళు రాశారు 13,200, 13,500 కూడా రాశారండి. లైట్ చల్లదనం, తొడియాలకి పోతాయి. కలర్ కూడా హైలైట్ అండి. మెయిన్ ఏంటంటే ఏమా సైజు ఉంది, సైజు బ్రహ్మాండంగా ఉంది తొడియాలకి. 355 లైట్గా డ్రై ఉంది. అంటే లైట్ చల్లదనం అంతే, ఏసీ కండిషను.
ఈ వీడియోలు నేను డైలీ చూస్తా సార్.
13,200 వేశారు. బాగుందండి, క్వాలిటీ బెస్ట్, బాగుంది. 13,200 వేశారు. కొద్దిగా కలర్ లైట్ వచ్చింది. కామన్ అండి పండు అనేది, డ్రైలో కూడా పండు తగ్గుతుంది. డీలక్స్ 355 మంచి కలర్ కూడా ఉంది, కలర్ కూడా హైలైట్. 355 సైజ్ తక్కువ బెస్ట్ ఇది. 204 కలర్ రుద్రాక్ష కలర్, సైజ్ తక్కువ, 13,500 రాశారు. పట్టి లేదు, పట్టి రావాలి బాగా. ఇలా ఇలా పట్టి ఉండాలి బాగా. ఇంకా ఉండిద్ది, ఇంకా పట్టి ఉండిద్ది. రంగు ఒకటి బాగుంది. డీలక్స్లు అండి. ఏమో బెస్ట్ 12,000 వేశారు, సైజ్ తక్కువ.
సైజ్ తక్కువైనా బెస్ట్లు 12,000 వేశారు. ఇవాళ దేవనూరు డీలక్స్. కలర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. సైజ్ తక్కువైనా బెస్ట్. ఇంకా క్వాలిటీలు రావట్లా. మీడియం బెస్ట్, మీడియం బెస్ట్లు నెంబర్ 5. ఈ కర్ణాటకేగా? కర్ణాటకే 298 లాటు, 298 బస్తాలు కర్ణాటకే. నెంబర్ 5 వాటర్ స్ప్రే ఉంటాయి లైట్గా. 11,500 వేశారు. డ్రైలో వాటర్ స్ప్రే కొట్టారు, కానీ డ్రై ఉంది, రంగు పర్లా, పౌడర్లు రాశారు.